నమస్తే, PW న్యూస్కి స్వాగతం. నేను పరశురాం. అనంతపురం జిల్లా తాడిపత్రి పట్టణంలోని శ్రీకృష్ణదేవరాయ కళ్యాణ మండపంలో వెలిసిన శ్రీ శివకామేశ్వరి దేవాలయం నందు కార్తీక మాసం వనభోజన కార్యక్రమం నిర్వహించారు. కార్తీక మాసం చివరి సోమవారం కావడంతో మాసుల్ ప్రసాద్ ఆధ్వర్యంలో బలిజ సోదరి సోదరీమణుల సహకారంతో కార్తీక మాసం వనభోజన కార్యక్రమం ఎంతో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి తాడిపత్రి బలిజ సోదరుల కుటుంబాలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. భక్తులు శివపార్వతులకు భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించి వనభోజనం కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్కెస్ట్రా నిర్వహించారు. దేవుని పాటలతో భక్తులను గాయని గాయకులు అలరించారు. మాసుల్ ప్రసాద్ మాట్లాడుతూ, శివకామేశ్వరి ఆ పరమేశ్వరుని సన్నిధానం శ్రీకృష్ణదేవరాయ కళ్యాణ మండపంలో కార్తీక మాసం పూజలు నిర్వహించడం, వనభోజన కార్యక్రమం చేయడం మాకెంతో సంతోషంగా ఉందని ఆయన తెలిపారు. ఈ కళ్యాణ మండపం గతంలో కంటే ఇప్పుడు ఎంతో అభివృద్ధి చేశామని తెలియజేశారు. ఇంకా దాతలు ఎవరైనా ముందుకు వస్తే ఇంకా కొన్ని రూములు నిర్మించి కళ్యాణ మండపం చుట్టూ ప్రహరీ గోడ నిర్మిస్తామని తెలియజేశారు. అందరి సహకారంతో ఆ పరమశివుని ఆశీర్వాదంతో రాబోయే సంవత్సరం కూడా కార్తీక మాసం వనభోజన కార్యక్రమం ఇంకా ఘనంగా నిర్వహిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరూ సోదరి సోదరిమణుల కుటుంబాలకు ఆ పరమేశ్వరుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నానని తెలియజేశారు.
సంవత్సరం కలుపుతున్నారు. అదే ప్రకారంగా కలుసుకునే దానికి అవకాశాలు రావాలా.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చేపిస్తున్నారు?
మేము 15 ఏళ్ళ నుంచి చేస్తున్నాం.
కమిటీ అందరు కలిసి
కమిటీలోనే ఉన్నాం.
బలిజ సోదరులు అందరూ కలిసి
అన్ని బలిజ అంతా ఉన్నాం. అదే మధ్యలో
ఈ కార్తీక మాస పూజల గురించి.
ఈ కార్తీక మాసం ఉన్నాయి. ఈ నెలంతా బాగా జరిపినాము. దిన డైలీ 40 మంది, 50 మంది, 100 మంది, ఎట్లంటే అట్లా ఎవరు అవకాశాల ప్రకారం వాళ్ళు వచ్చి పూజలు చేయించుకొని పోతున్నారు సంతోషంగా.
ఇప్పుడు ఈ మధ్య కళ్యాణ మండపము ఎంతో నూతనంగా లేటెస్ట్గా కొత్త మోడల్గా నిర్మించినారు.
అయినా
చూసేదానికి చాలా అద్భుతంగా ఉందని ఈ వచ్చిన వాళ్ళు చాలామంది సంతోషపడుతున్నారు. దాని మీద మీ స్పందన ఏమి?
మా సొంతం ఏం లేదు, అందరూ వచ్చి సహకారం చేస్తే ఇంకా బాగా చేయాలని మేము అనుకుంటున్నాం, జయప్రదం చేయాలని. అందరూ
ఆ శివుని
ఆయనను ముక్కుంట అనేది అదే. వీళ్ళందరూ ఒక తాడి మీదకి వస్తే మాకు ఇంకా బాగుంటుంది, ఇంకా బాగుంటుంది అనుకుంటున్నాం అంతే. కలిసిమెలిసి చేసుకోవాలా.
మీ ఆధ్వర్యంలో కళ్యాణ మండపం ఎంతో డెవలప్ అయిందని ప్రతి ఒక్కరు అంటున్నారు. మరి దాని గురించి మీరేమంటారు?
ఆ ప్రజలు అనుకోవాలా, మేము చేసేది చేయాలా, మా ధర్మం మేము చేయాలా.
మేము ఒకరితో అనిపించుకోకుండా చేయాలని చేసి దీన్ని నిరూపాల ప్రజలకు చూపాలంట. మన వాళ్ళు బాగా చేసుకున్నాము, మా బలిజ సోదరులందరూ బాగుండాలని అందరికీ నేను సమనీయంగా మొక్కుతాను.
శివాలయం కానీ, కళ్యాణ మండపం కానీ, డ్రైనేజీకి సంబంధించింది కానీ, కళ్యాణ మండపం ఎంతో శుభ్రతగా కానీ మీరు వచ్చిన తర్వాత ఎంతో బాగుందని పలువురు అంటున్నారు. అదేవిధంగా ఈ కళ్యాణ మండపానికి కాంపౌండ్ వాళ్ళు నిర్మించే ఆలోచన ఏమైనా ఉందా?
ఉంది కొంతవరకు మా బలిజ సోదరులు ఏదో కొంత సహకారం చేస్తే బండికింత అది ఏదో చేసుకుంటాం, నిదానం పైన చేస్తాం. అంటే ఒకటే పారు కావాలంటే కాలేదు కదా,
అంటే ఇంకా దీన్ని పూర్తి చేయాలని మీరు అనుకుంటున్నారు?
ఇంకా పూర్తి చేయాల. నా తాపత్రయం అంతా ఇంకా బాగా చేయాలని ఉంది నాకు.
ఈ కార్యక్రమానికి చేసినటువంటి బలిజ సోదరులకు, బంధువులకు ముందుగా మా నమస్కారాలు. ఆ పరమేశ్వరుడైన కార్తీక మన శివకామేశ్వరి ఆశీస్సులతో ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా నిర్వహించబడుతుంది బలిజ సంఘం ఆధ్వర్యంలో.
శివకామేశ్వరి.
గత 15 సంవత్సరాల నుంచి ఇప్పటివరకు నిర్విరామంగా ప్రతి కార్తీక మాసం 4వ సోమవారం రోజు ఎవరున్నా లేకున్నా బలిజ బంధువులు అందరూ కలిసి ఏకంగా చేసుకుంటున్నారు. మరి కళ్యాణ మండపం అభివృద్ధి చెందడానికి బలిజ బంధువులు అందరూ కూడా తలా సహాయం చేసినారు. ప్రతి ఒక్కరు కూడా సహాయం చేసి అవి డెవలప్ కావడానికి కారకులైనారు. మరి మధ్యకాలంలో ప్రతి ఒక్కరూ వచ్చి చూసి బాగుంది కళ్యాణ మండపం, బాగుంది బాగుంది అంటున్నారు. దేవాలయం కావచ్చు, కళ్యాణ మండపం కావచ్చు, దాతల విగ్రహాలు కూడా మరీ పెట్టించడం జరిగింది బలిజ బంధువుల ఆధ్వర్యంలో. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క బలిజ సోదరులకు, బంధువులకు పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
గతంలో ఈ కళ్యాణ మండపం ఎంతో శిథిలావస్థకు వచ్చి ఉండేది, కానీ ఇప్పుడు నూతనంగా ఎంతో డెవలప్ చేసి మీరు నిర్మించినారు. ఇది ఎందరికో ఉపయోగపడే విధంగా ఈ బలిజ సోదరులకే కాకుండా కళ్యాణ మండపం ప్రతి ఒక్కరికి మీరు అందరికీ అందుబాటులో ఉంచుతున్నారా?
అందరికీ
ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉంచుతున్నాము. అది కాకుండా బలిజ సోదరులకు ఇతరులకు కొంచెం తేడా ఉంది. ఇతరులు వచ్చేసి కొంత అమౌంట్ ఎక్కువగా పే చేయాల్సి వస్తుంది. బలిజ బంధువులు మన వాళ్ళు ఎవరైనా కానీ బలిజ సంఘం ఆధ్వర్యంలో ఈయన ఆధ్వర్యంలో జరుగుతుంది. ఈయన కొంచెం సంప్రదిస్తే బలిజ వాళ్ళని మేము చెప్తే ఎవరైనా కానీ చెప్తే కొంత అమౌంట్ తగ్గించే కూడా అవకాశం ఉంది. వచ్చి చూడండి, చూసి ఈ కళ్యాణ మండపంలో వివాహాలు చేసుకోండి. ఎవరైనా కానీ వాళ్ళు ఎక్కడెక్కడో పోతున్నారు, మన వాళ్ళు ఎవరైనా కానీ వచ్చి చూసి ఈడ ఈ పరిశుభ్రత కానీ, కళ్యాణ మండపం కూడా ఈ మధ్యకాలంలో బాగా డెవలప్ అయింది. పిఓపి చేయడం కానీ, బండపరుపు కానీ, రూములు కానీ, వరుడు వధువు గది ఏవైనా కానీ బాగా నీట్గా శుభ్రంగా చేయించగలిగినారు.
సీట్లు కానీ
ఇంకా గతంలో రూములు శిథిలావస్థలోకి వచ్చినాయి.
సోఫాలు కానీ
భవిష్యత్తులో 10 రూములు నిర్మించాలని అనుకుంటున్నారు బలిజ సంఘం ఆధ్వర్యంలో.
అది కరెక్ట్.
దానికి ఇంకా ఎవరైనా దాతలు ఉంటే ముందుకు రండి. మళ్ళా తిరిగి మీకు వచ్చిన తర్వాత మీ డబ్బు మీకు వెనక్కి వస్తుంది. రీపేమెంట్ ఆధ్వర్యంలో మీరు డొనేషన్ కాకుండా ఎవరైనా కానీ వచ్చి దానికి సహకరించండి. ఇప్పుడు ఎట్లయితే ఈయన ఇచ్చినాడో ఈయన ప్రతి ఒక్కరికి పోయి డబ్బులు మన కళ్యాణం మన ఎవరు
పేరు పెట్టు, పేరు పెట్టు.
పోయి పేరు పేరున ఆహ్వానించాడు.
మన సప్లయర్స్ డెకరేషన్ వారి ఆధ్వర్యంలో మనకు డబ్బులు వచ్చినాయి. ఆ డబ్బులు తీసుకుని పోయి ఎవరైతే డొనేషన్ ఇచ్చినారో, డొనేషన్ అని కాకుండా సహాయం చేసినారు అనుకుందాం, వాళ్ళకు తిరిగి ప్రతి ఇంటికి పోయి ఇచ్చి సన్మానం చేసి వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇచ్చినారు. ఇంకా ఎవరైనా రూములకు డొనేషన్ చేసి మళ్ళా డొనేషన్గా కాకుండా సహాయంగా అనుకోండి, తిరిగి మీ డబ్బు మీకు వెనక్కి వస్తుంది. ఇప్పుడైతే ఎట్లా ఇచ్చినారో భవిష్యత్తులో కూడా అదే జరుగుతుంది. మీరు రండి, దయచేసి సహకరించండి. రూములు ఒకటి మనకు తక్కువ ఉన్నాయి, కాంపౌండ్ తక్కువ ఉంది, కాంపౌండ్ కూడా సహకరిస్తే బాగుంటుంది. ఈ రెండు మనకు తక్కువ ఉన్నాయి. కళ్యాణ మండపం ఎక్కడైనా కానీ మన ఊర్లో చాలా అద్భుతంగా ఉంది. గతంలో బాగుండేది, భవిష్యత్తులో కూడా ఇట్లాగే ఉండాలని కోరుకుంటున్నాము.